హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరికీ విష్ you happy Friday అండి. ఫ్రైడే రోజు ఆడవాళ్ళ హడావిడి పనులు తెలిసిందే కదండి. అయితే నాకైతే పనులన్నీ అయిపోయిన తర్వాత గమ్ముగా ఉండబుద్ధి కాలేదండి. చాలా రోజుల నుంచి రెండేండ్లు అయింది, రెండేండ్లు మూడేండ్లు అయిపోయినట్టుంది. మెడిటేషన్ క్లాస్కి మిక్స్ వైట్ శారీ అండి, వైట్ అండ్ ఫ్లవర్స్ మిక్స్ అయి ఉంటాయి, ఎల్లో గ్రీన్, ఇదిగోండి ఈ కలర్ ఫ్లవర్స్ మీ మిక్స్ అయి ఉంటాయి. ఆ శారీ కనబడిందండి మొన్న బీరువాలో, కొత్త శారీ అంటే కొత్త చీర, కొత్త శారీ అంటే సగం ఇంగ్లీషు సగం తెలుగు అవుతుంది కదా. అది దాని బ్లౌజ్ కట్ చేసి కుడుతున్నానండి. లైనింగ్ క్లాత్ మొన్న వెళ్ళి తీసుకొచ్చాను, వీడియో షార్ట్లో పెట్టాను కదా, అదండి. దాని బ్లౌజ్ కుడుతున్నాను. ఏదో ఒకటి చేస్తూనే ఉండాలనిపిస్తుందండి. చేసేది మళ్ళీ హెల్త్ ఏదైనా ప్రాబ్లం అయితే మళ్ళా రెస్ట్ తీసుకునేది, ఇదే తంతు అయిపోతుంది నాది. బ్లౌజ్ అయితే కట్ చేసి కుట్టేశానండి ఈరోజు మొత్తానికి. ఉదయాన్నే క్యారీర్ చేసేసాను కాబట్టి. ఇక్కడైతే మామిడికాయ పప్పు చేస్తున్నానండి. రెండు టమోటాలు, ఒక చిన్న టీ గ్లాస్ అంతా పప్పు తీసుకున్నానండి. దానికి సరిపడా పచ్చిమిర్చి వేశాను. మామిడికాయ ఉందండి ఇంట్లో చాలా రోజులు బట్టి, రెండు కాయలు తెచ్చారు. ఒక కాయ మొన్న సాంబార్ చేశాను వారం కిందట. ఇదైతే పప్పు చేద్దామనేసి మా అబ్బాయి పప్పు చెయ్యమ్మా మామిడికాయతో అన్నాడు. చాలా రోజులైంది కదా పప్పు చేసి, ఈ మామిడికాయ పప్పు చేసి, అందుకని మామిడికాయ కట్ చేస్తున్నానండి. సన్నగా కట్ చేశాను. ఈరోజు పూజ చేయడంతో లేట్ అయిపోయిందండి కొంచెం, అందుకే హడావిడి హడావిడిగా చేస్తున్నాను. మామిడికాయ అయితే గట్టిగా ఉందండి, ఫ్రిడ్జ్లో నుంచి అప్పుడే తీసాను. కొంచెం బయట పెట్టేసి ఉంటే మర్చి మర్చిపోయానండి బయట పెట్టడము. బయట పెట్టేసి ఉంటే కొంచెం కూలింగ్ తగ్గుండేది. ఇదిగోండి వంకాయలు అయితే ఇలాగ కాయలు కాయలుగా ఫ్రై చేస్తున్నానండి. కాయలు ఇది ఉప్పు వంకాయ అంటే నూనె వంకాయ కట్ చేస్తాను కదండి, సేమ్ అదే ప్రాసెస్లో నాలుగు భాగాలుగా కట్ చేయడము, దాని తర్వాత ఉడకబెట్టడం అండి. కాయలు ఇలా చేసామనుకోండి సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మా వాళ్ళు కాయలు ఉండంగానే వంకాయలు మళ్ళా రెండు ట్రిప్పులు మూడు ట్రిప్పులు తెచ్చారండి. మొన్నైతే సన్నగా పొడుగ్గా వంకాయలు కట్ చేసి ఫ్రై చేశాను, అది కూడా వీడియో పెట్టినానండి. ఇదిగోండి ఇదైతే ఈరోజు ఇలా ఫ్రై చెయ్యమ్మా అన్నాడు మా అబ్బాయి. నాకు ఒక్కొక్కసారి తిక్క పుడుతోందండి, ఏం కూరలు చేయాలి క్యారియర్లోకి అని. అంటే ఇంట్లో అయితే ఏదో ఒకటి తినేస్తాము, క్యారియర్లో అన్న పెట్టడం అంటే శుభ్రంగా మంచి టేస్ట్గా ఉండే కూరలే పెట్టుకొని వెళ్ళాలి కదా.
అందరూ అందరిలో కూర్చొని తింటూ ఉంటే ఏంటి ఇలాంటి ఫుడ్డా తినేదని మనసులో ఎదుటి వాళ్ళకి బలహీన సంకల్పం రాకూడదు కదా. అందుకనేసి ఏదో మంచి కూరలేట్ చేయాలని ట్రై చేస్తున్నాను నేను. ఇంట్లోనే ఉంటే బద్ధకం అండి. ఇంట్లో ఆదివారం రోజు చూసారు ఒక్కొక్కసారి కూరలే చేయను, ఉండే కూరలే తినేస్తుంటాము. అలాగుంటుందండి నా దినచర్య. ఉన్నాయి అంటే కూరలు ముందు రోజు అలా వదిలేయడమే. ఇక్కడ వంకాయలు ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టానండి. అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోవాలండి వంకాయలు. అప్పుడు నీళ్ళు వంచేసుకొని ఇంకా మసాలాలు పెట్టి చేసుకోవడమేనండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. మా అమ్మ నేర్పించారు వంట, ఉప్పు వంకాయ అని చెప్పేవాళ్ళు మా అమ్మ. అదే పిల్లలకి నేను కూడా అదే నేర్పించాను. దీన్ని ఏమంటారో ఏం పేరు పెడతారో మీరే పెట్టండి ప్లీజ్ ఫ్రెండ్స్. మరి నేనైతే ఇలా చేస్తాను వంకాయ ఫ్రై, సూపర్గా ఉంటుందండి. ఇదిగోండి పప్పు కూడా ఉడికిపోయింది. ఉడుకుతుందో లేదో, మామిడికాయ టమోటాలు వేసా కదా పప్పులో, ఉడుకుతుందో లేదో అనుకున్నా. మూడు వెయిట్లు నాలుగు వెయిట్లు పోయిందండి. దేవుని గదిలో ఉన్నప్పుడు పెట్టాను పప్పు. ఇదిగోండి వంకాయకి మసాలా అండి, శనక్కాయలు పొడి, అదే పల్లీలు వేరుశనగలు పుట్నాల పప్పు రెండు మిక్స్ చేసి పొడి చేసి పెట్టుంటానని చెప్తాను కదా, ఆ పొడి, కారము, ఉప్పు అండి. సరిపడినంత ఉప్పు. కాకపోతే ఈరోజు నేను కొంచెం ఉప్పు ఎక్కువ వేసేసానండి. తినిన తర్వాత తెలిసింది, ఇంక దాన్ని ఏం చేయలేం కదా. ఇంకా పూజకి దీపం పెట్టకుండా మళ్ళీ మధ్యలో వచ్చి వంట ఫినిష్ చేశాను నేను. అది వచ్చింది కొంచెం ఇబ్బంది. ఉప్పు చూసి ఉంటే సరిపోయిండేది ముందే కలిపినప్పుడే, ఇంకొంచెం పౌడర్ వేసి కలిపేసి ఉంటే పోయి ఉంటుంది. అలా చేయలేదు, కొంచెం ఉప్పు ఎక్కువ అనిపించింది. అన్నంలోకి అయితే సరిపోయింది, విడిగా తినడంతో ఉప్పు అనిపిస్తోందండి. ఇదిగోండి పప్పు మెదిపేసుకున్నాను. పప్పు ఉడికిపోయిందని చెప్పాను కదా, మామిడికాయ అన్నీ బాగా ఉడికిపోయాయండి. ఒక్కొక్కసారి ఉడకనే ఉడకదండి పప్పు, క్వాలిటీలో తేడా ఉంటుందో ఏంటో నాకైతే అర్థం కాదు. ఇదిగోండి పోపులోకి ఆవాలు, జీలకర్ర, ఒక నాలుగు గింజలు మెంతులు వేసానండి ఫ్లేవర్కి, డైజెషన్కి బాగుంటుందని. ఇంగు కూడా వేస్తున్నానండి. ఇంగు కూడా డైజెషన్ బాగా పెంచుతుంది కదా, బాగా టేస్ట్గా కూడా వస్తుందండి, ఫ్లేవర్ బాగుంటుంది. దాన్ని కొత్తిమీర కరివేపాకు వేసాను. అటేస్తే ఇబ్బందిగా ఉందనేసి సెల్ ఉంది కదండి, ఇటుపక్క వీడియో తీస్తున్నాను, ఆ సెల్ మీద పడితే ఇంకా వీడియో పాడైపోతుందని ఇటు పెట్టేసాను. స్టవ్ అంతా చూడండి ఎలాగైందో, ఆయిల్ అంతా చింది అలాగైంది. ఇదిగోండి పోపుకైతే ఇలాగే చేస్తానండి కొన్ని పప్పులు తిరగ తిరగమూతలు నేను. స్టవ్ మీద ఉడకబెడితే టేస్ట్ ఉండదండి మళ్ళీ పోపు పెట్టినప్పుడు. ఇలాగ చేసేసామనుకోండి బాగా టేస్ట్గా ఉంటుంది పప్పు కూడా. పప్పు మెదుపుకొని పక్కన పెట్టుకొని ఆ వేడి మీదే పోపు పెట్టి వేసేసామనుకోండి సూపర్గా ఉంటుందండి. అలాగే వేసామంటే పప్పు స్టవ్ మీద వంపి ఉడకబెట్టామనుకోండి గంజి గంజిగా అయిపోతుంది. ఎందుకంటే మామిడికాయ టమోటాలు వేసాం కదా, గంజి గంజిగా అదొకలాంటి టేస్ట్ బాగోదండి. ఇలా చేసి చూసామంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి కాయలు అయితే వేడి వేడిగా ఉన్నాయండి. టైం అయిపోయింది అప్పటికే. మా వాడు ఫ్రై అవుతుండగానే రానే వచ్చేసాడండి. స్టవ్ మీద కాయలు వేయగానే వచ్చేసాడు. ఇంక వాడిని అక్కడే ఒక ఐదు నిమిషాలు కూర్చోబెట్టి హై ఫ్లేమ్లో పెట్టి వేపాను చకచక. ఇవి ఇలా కూర్చుకోవాలండి నాలుగు వైపులా, అంటే రెండు వైపులా నాలుగు ముక్కలకి మిక్స్ అయ్యేట్టుగా ఈ మసాలా పొడిని కూర్చుకోవాలండి. అన్ని కాయలు కూర్చేసిన తర్వాత కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి ఫ్రై చేసుకోవాలంటే, ఎందుకంటే ఇవి గోల్డిష్గా అవ్వాలి కదా. ఇది సెవెంటీ ఫైవ్ పర్సెంటే ఉడికుంటాయి కాయలు. కొంచెం ఎక్కువ ఉడికాయంటే బాగోదండి, కాయ చెదిరిపోతుంది. అందుకని చూసి జాగ్రత్తగా వంపుకోవాలండి నీళ్ళు కూడా. ఇదిగోండి ఇది మా అమ్మ నేర్పించిన వంటకం అండి. మా అమ్మ అయితే కేజీలు కేజీలుగా పెద్ద బాండీ ఉండేది మా ఇంట్లో నేను చిన్నప్పుడు. ఇంట్లో అందరికీ చుట్టుపక్కల వాళ్ళు కూడా అడిగి తీసుకునేవాళ్ళు, అది ఆ కూర చేయలేదమ్మా అని అడిగేవాళ్ళు. మా అమ్మ వంటల్లో భలే స్పెషలిస్ట్ అండి. వాళ్ళమ్మ బాగా నేర్పించారు. ఏకైక కూతురు ఆమె. గారాబంగా పెరిగినా కానీ పెళ్ళైన తర్వాత మా అమ్మకి చిన్నప్పుడే పెళ్ళి అయిపోయిందంట. పెళ్ళి అయిపోయిన తర్వాత అన్నీ నేర్చుకుందంటండి. వాళ్ళ అమ్మ నేర్పించేవాళ్ళు, అత్తగారు నేర్పించేవాళ్ళు, అలా నేర్చుకుంది. అదిగోండి స్టవ్ బాండీ పెట్టాను. కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలని చెప్పాను కదా, కొద్దిగా వేసి వేపుతుండగానే కొంచెం మాడు వాసన వచ్చిందండి. ఆయిల్ తగ్గినట్టుంటే మళ్ళీ రెండు స్పూన్లు వేసాను, అది స్కిప్ అయిపోయింది. ఇటు పక్క అయితే మీగడ పెట్టానండి. ఈ మధ్య పాలు తీసుకురావడం తగ్గించేసాము, పాకెట్ పాలు తెస్తున్నారు, అందులో మీగడ రాదు కదా. ఒక వారం పది రోజులు మీగడండి ఇది. సిమ్లో పెట్టాను, ఇది కూడా ఇది కూడా సిమ్లో పెట్టి కరిగించేసి తోడు పెట్టేశాను. ఉదయం పూట అయిపోయినాయండి ఈరోజు పనులన్నీ, అందుకే బ్లౌజ్ కూడా కుట్టుకోగలిగాను నేను. ఇదిగోండి ఇలాగ ఒక్కొక్క ఒక్కొక్క నూనెలో వేసుకొని అప్పుడప్పుడు అలా గరిటతో కదిలిస్తూ ఉండాలండి. ఫ్రై ఫ్రై అంతా మొత్తం ఆయిల్ అంటుకునేలాగా అలాగ చేస్తూ ఉండాలి. వేపుకోవాలి బాగా. గోల్డ్ కలర్ వచ్చేయాలండి కాయలు అయితే, ఎందుకంటే ఎక్కువ ఉడకలేదు కదా, కొంచెం గట్టిగా ఉంటాయి. ఈ ఆయిల్ పడగానే కొంచెం బాగా గోల్డ్ కలర్లో వచ్చేస్తాయండి. నేను అత్తగారింటికి, నాకు పెళ్ళైన తర్వాత మా అత్తగారింట్లో నేను చేసిన వంటకాల్లో నాకు పేరు తెచ్చిన వంటకం కూడా ఇదేనండి. గోంగూర పచ్చడి, మరి ఈ వంకాయలు ఫ్రై చేస్తే మా అత్త పొగుడుకునేవాళ్ళు, మా కోడలు ఇలా చేస్తుంది అలా చేస్తుంది అని.
అంత విలేజ్లో ఉండేవాళ్ళం కదా, అందరూ వచ్చి కూర్చునేవాళ్ళు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ముక్క ఇచ్చేవాళ్ళు ఈ వేపిన కాయల్లో. అందరూ తిని బో భలేగుంది, ఎట్ట చేసావమ్మా అని అడిగేవాళ్ళు. నాకైతే భలే సంతోషం వేసేది. అప్పుడు చిన్న వయసు కదండి, అనుభవం తక్కువ. వాళ్ళు ఎవరన్నా చిన్న పొగడ్తలు పొగిడారనుకోండి, నేను ఎంతో సంతోషపడిపోయేదాన్ని. ఇప్పుడైతే అన్నిటికీ బ్యాలెన్స్గా ఉండాలి. పొగిడిన పొగిడినప్పుడు సమానంగా ఉండాలి, తెగిడినప్పుడు అంటే నిందించినప్పుడు సమానంగా ఉండాలి అనేది నేను బాగా నేర్చుకున్నానండి. ఇదిగోండి, నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ ప్లీజ్.